కీర్తనల గ్రంథము యాభై అధ్యాయం మరియు ఒకటి నుండి ఇరవై మూడు వచనములు వరకు దేవాది దేవుడైన యహోవా ఆజ్ఞ ఇచ్చిచున్నాడు తూర్పు దిక్కు మొదలుకుని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు పరిపూర్ణ సౌందర్యముగల సియోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు మన దేవుడు వేంచేయుచున్నాడు ఆయన మౌనముగా నుండడు ఆయన ముందర అగ్ని మండుచున్నది ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుచున్నది ఆయన తన ప్రజలకు న్యాయము తీర్చుటకై బల్యర్పణ చేత నాతో నిబంధన చేసుకునిన నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని మీది ఆకాశమును భూమిని పిలిచిచున్నాడు దేవుడు తానే న్యాయకర్తయే ఆకాశము ఆయన నీతిని తెలియజేయిచున్నది సలా నా జనులారా నేను మాటలాడబోవుచున్నాను ఆలకించుడి ఇస్రాయేలు ఆలకింపుము నేను దేవుడను నీ దేవుడను నేను నీమీద సాక్ష్యము పలికెదను నీ బలుల విషయమై నేను నిన్ను గద్దించుట లేదు నీ దహన బలులు నిత్యము నా ఎదుట కనబడుచున్నవి నీ నుండి కోడనైనను నీ మందలో నుండి పొట్టేళ్లనైన నేను తీసుకొనను అడవి మృగములన్నయూ వేయి కొండలమీది పశువులన్నీయూ నావే గదా కొండలలోని పక్షులన్నిటినీ నేనెరుగుదనూ పొలములలోని పశ్వాదులు నా వశమైయున్నవి లోకమును దాని పరిపూర్ణతయు నావే నేను ఆకలిబొనను నీతో చెప్పను వృషభముల మాంసము నేను తిందునా పొట్టేళ్ల రక్తము త్రాగుదునా దేవునికి స్థుతి యాగము చేయుము మహోన్నతునికి నీ మృక్కుబడులు చెల్లించుము ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొడ్డపెట్టుము నేను నిన్ను విడిపించదను నీవు నన్ను మహిమపరచెదవు భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడు నా కట్టడలు వివరించటకు నీకేమి పని నా నిబంధన నీనోట వచించదవేమి దిద్దుబాటు నీకు అసహ్యము గదా నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు నీవు దొంగను చూచినప్పుడు వానితో ఏకీభవించదవు వ్యభిచారులతో నీవు సాంగత్యము చేసెదవు కీడు చేయవలనని నీవు నోరు తెరచుచున్నావు నీ నాలుక కపటము కల్పించుచున్నది నీవు కూర్చుండి నీ మీద కొండెములు చెప్పుచున్నావు నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనినయుంటిని అందుకు నేను కేవలము నీవంటివాడనని నీవనుకొంటివి అయితే నీ ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను దేవుని మరచువారలారా దీని యోచించుకునుడి లేనియడల నేను మిమ్మును చీల్చివేయిదను తప్పించు వాడెవడనూ లేకపోవును స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు నేను వానికి దేవుని రక్షణ కనుపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకునను కీర్తనల గ్రంథము యాభై అధ్యాయం మరియు ఒకటి నుండి ఇరవై మూడు వచనములు వరకు